నమస్తే అండి. ఇప్పుడు చూడబోయే ఈ ల్యాండ్ వచ్చేసరికి తెనాలి మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. JMJ కాలేజ్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. 150 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, 150 గజాలు 2 BHK అండి. ఈ హౌస్ మొత్తం 55 లక్షలు అయితే చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంది. ఈ పక్కన 2 స్టేర్ బిల్డింగ్ కూడా 150 గజాలండి, 2 BHK 85 లక్షలు అయితే చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంది. ఈ రెండు ఒకే చోట అయితే ఉంటాయండి ఇల్లు పక్క పక్కనే 150 గజాల్లో. తెనాలి JMJ కాలేజ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ ఉంటుందండి. 2 BHK house, first floor 2 BHK, second floor 2 BHK అండి. 150 గజాలు. ఈ పక్కన కూడా 150 గజాలండి, 2 BHK house. ఈ రెండు పక్క పక్కన ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. ఈ డబల్ స్టేర్ అయితే 85 లక్షలు అయితే చెప్తున్నారండి. ఈ తార్ రోడ్ పక్కన అయితే ఉందండి ఈ 2 BHK house అండి. దీని పక్కనే సింగిల్ స్టేర్ బిల్డింగ్ 55 లక్షలు అయితే చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. మరిన్ని పూర్తి వివరాల కోసం మా Guntur property information YouTube ఛానల్ని సంప్రదించండి.